హాయ్ ఫ్రెండ్స్, మనకి కనిపిస్తున్న ఈ తోట అంతా కూడా బెండ తోట. బెండ తోట అంటే మీకు తెలియదు కదా, అంటే బెండకాయ. దాన్ని ఇంగ్లీష్లో లేడీ ఫింగర్ అని పిలుస్తారు. దాని సైంటిఫిక్ నేమ్ వచ్చి అబిల్ మస్కస్ ఎస్కులెంటస్. అబిల్ మస్కస్ ఎస్కులెంటస్. ఇదంతా పండిస్తున్నారనమాట. అంటే ఒక్కొక్క సీడు ఒక్కొక్క మొక్క వస్తుందన్నమాట. ఆ చిన్న చిన్న మొక్కలు ఈ విధంగా ఉన్నాయి చూడండి, ఒకసారి ఆర్డర్గా ఉన్నాయన్నమాట. అంటే వాటర్ వెళ్ళడానికి ఈజీగా ఉండడానికి, అలాగే ఫార్మర్స్ కట్ చేయడానికి ఈజీగా ఉండడానికి ఉంటుంది. అవి పెద్ద అయిన తర్వాత ఇదిగో ఈ విధంగా నా అంత హైట్ వరకు ఎదుగుతాయి అన్నమాట. చూడండి ఎంత గ్రీనిష్గా ఉందో. అంటే ఎంత గ్రీనిష్గా ఉండాలంటే దీనికి ఎప్పుడు కూడా వాటర్ సప్లై ఎక్కువగా ఉండాలనేసి ఆ ఫార్మర్స్ చెప్పడం జరిగింది. సో చూడండి, మొత్తం ఆల్మోస్ట్ ఇదంతా కూడా కాకినాడకు ఒక ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉండే గ్రామంలో ఈ వెజిటేబుల్స్ పండిస్తారనమాట. ఈ బెండకాయలు, ఆ కాకరకాయలు, చిక్కుడుకాయలు ఇవన్నీ కూడా చూడండి ఎంత గ్రీనిష్గా ఉందో. సో చూడండి, ఆ చిన్న కింద మన యొక్క ఫస్ట్ చూపించాం కదా, ఆ రోలో వాటర్ వెళ్తుందన్నమాట. అంటే సప్లై అవుతుందన్నమాట వాటర్ అంతా మొత్తం ఆ ఫీల్డ్ అంతా కూడా. సో కాబట్టి ఈ బెండ పాదులకి ఎక్కువ వాటర్ అవసరం అవుతుందనేసి అక్కడ ఆ రైతులు చెప్పడం జరిగింది మనకి. సో వాళ్ళైతే మనతో ఇంటరాక్ట్ అయ్యారు ఈ విషయాల గురించి అడుగుతున్నప్పుడు. వాళ్ళు చాలా బాగా చెప్పారు, రెస్పాండ్ అయ్యారు. చూడండి ఎంత వాటర్ ఉందో. సో అంత వాటర్ ఉంది కాబట్టి ఈ మొక్కలు ఎంత గ్రీనిష్గా ఉన్నాయనేసి వాళ్ళు చెప్పడం జరిగింది. మొత్తం ఈ చుట్టుపక్కల ప్లేస్ అంతా కూడా ఈ బెండ పాదుకే ఉపయోగిస్తున్నారు అన్నమాట, బెండ తోటకి. ఒక సీజనల్గా దీన్ని పండిస్తారట. ఒక త్రీ అండ్ హాఫ్ ఫోర్ మంత్స్లో మొత్తం ఈ పంట అంతా మళ్ళీ అయిపోతుంది. సో మళ్ళీ ఇదే ప్లేస్లో మళ్ళీ వేరే పంట పండిస్తారన్నమాట. సో ఈ బెన్ లేడీ ఫింగర్స్ని కట్ చేయడానికి ఇదిగో ఈ చేతులకి గ్లౌజెస్ వేసుకుని, మనం ఇందాక లైన్లో చూపించాను కదా, సో అక్కడ అక్కడికి వెళ్తూ రెండు చేతుల నుంచి అటు ఇటు కట్ చేస్తూ ఉంటారన్నమాట. ఏంటి బెండకాయల్ని. సో చూడండి, అంటే బెండకాయలకి ఒక షార్ప్గా ఉంటుందంటే ఎడ్జు. సో చిన్న చిన్న ముళ్ళులా ఉంటాయంట, అవి గుచ్చుకోకుండా. సో ఇది ఏంటంటే వెళ్ళే ముందు దానికి ఇలా కట్టుకుంటారట వీళ్ళు రైతులు. సో కట్ చేసిన బెండకాయలు దాంట్లో వేసుకుంటూ ముందుకు వెళ్తారట. సో ఇది వాళ్ళు బెండకాయల్ని కట్ చేయడానికి ఉపయోగించే ప్రాసెస్ అనమాట. నేను వచ్చేటప్పటికి ఆల్రెడీ వాళ్ళు ఆ కట్ చేసే ప్రాసెస్ అయిపోవడంతో నేను అది కవర్ చేయలేకపోయాను. కానీ వాళ్ళు క్లియర్గా ఏ విధంగా ఉపయోగిస్తారన్న దాన్ని వారు నాకు క్లియర్గా చెప్పడం జరిగింది. సో మనకు కనిపిస్తుంది ఆ విషయం అంతా కూడా. సో ఇదంతా కూడా రైతులు చాలా కష్టపడి చేస్తారు. మనకి రైట్ సైడ్ కనిపిస్తుంది చూసారు కదా, ఆల్మోస్ట్ అది టూ మంత్స్ అయిపోయిన తర్వాత ఫోర్త్ స్టేజ్లో ఉందన్నమాట, లాస్ట్ స్టేజ్లో ఉందన్నమాట. ఇంకా అది అంటే ఇంకొక టూ are three times ఆ బెండకాయల్ని దాని నుంచి కట్ చేస్తే ఇంకా చెట్టు ఇంకా ఎందుకు పనిచేయదు అనమాట. సో దాని చెట్టుని అలా వదిలేస్తే డ్రై అయిపోతే ఆ ఆ మట్టిలో మళ్ళీ ఏదో వేరే అగ్రికల్చర్గా ఏదో మళ్ళీ పండిస్తారనమాట. చూడొచ్చు, ఓ పక్కేమో మంచి స్టేజ్లో ఉన్నటువంటి బెండ తోట కనిపిస్తుంది మనకి. ఇదంతా కూడా అంటే ఇంకా మొక్కలాగా ఉంది, ఇంకా కాయలు కాయట్లేదు, ఇంకా అది కాస్తుంది. సో ఇదే ఈ పక్క ఉంది, కానీ యువతల ప్రక్క చూస్తే ఆల్మోస్ట్ దానికన్నా పెద్దగా అయిపోయింది, కాయలు కాసేసి లాస్ట్ స్టేజ్లో ఉందన్నమాట ఇది. అంటే అంటే నా అంత ఎత్తు వరకు ఉంది. ఒక్కొక్క బెండ మొక్క వచ్చి చెప్పాలంటే నియర్గా ఎనభై నుంచి తొంభై బెండకాయలు ఇస్తుందంట ఒక్కొక్క మొక్క కూడా.
అంటే ఈ ఈ తొంభై బెండకాయలు కూడా ఒకేసారి రావట. ఈ తొంభై బెండకాయలు కూడా వన్ వన్ మంత్ తర్వాత, టూ మంత్స్ తర్వాత కాయడం స్టార్ట్ అవుతుందంట. ఈ వన్ అండ్ హాఫ్ మంత్ కూడా వీళ్ళు చాలా జాగ్రత్త చూసుకుంటారు. మనకి లెక్క పెడితే ఆల్మోస్ట్ కింద ఒక పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, twenty three, twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine, thirty, thirty one, thirty two, thirty three, thirty four, thirty five, thirty six, thirty seven, thirty eight, thirty nine అంటే forty, forty one, forty two, forty three. చూసారు కదా, ఫార్టీ ఫోర్ అంటే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ఇది మనకి క్లియర్ కనిపిస్తుంది. ఇంకా ఇది ఇంకా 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 కాస్తుంది ఇంకా అనమాట. చూసారు కదా, ఇవన్నీ కూడా ఒకేసారి కట్ చేయడం జరగదు. సో టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి కట్ చేస్తారట వాళ్ళు. కట్ చేసినవన్నీ కూడా పెద్ద పెద్ద బ్యాగ్స్లో వేసి వుడ్ని అంటే రోడ్డు మీద పక్కన పెట్టేస్తే వాళ్ళు మీడియేటర్స్ వచ్చి పట్టుకుపోయి అవి మార్కెట్లో సేల్ చేస్తారనమాట. సో ఇంత పెద్దదిగా ఎదగాలంటే ఈ మొక్క వీళ్ళకు కరెక్ట్గా పెస్టిసైడ్స్ ఉపయోగిస్తారు, అలాగే ఫెర్టిలైజర్స్ ఉపయోగిస్తారు. ఆ రెండింటి వల్ల ఇంత మొక్క ఇంత హెల్తీగా, స్ట్రాంగ్గా, ఇంత పెద్ద ఎత్తుగా ఉంటుందని చెప్పారన్నమాట. చూడొచ్చు, నా అంత ఎత్తు అయితే కనిపిస్తుంది ప్రతి మొక్క కూడా ఇక్కడ. సో ఏ మొక్కను చూసినా మినిమం ఫిఫ్టీ టు సిక్స్టీ బెండకాయలు అయితే కా ఖచ్చితంగా ఉన్నాయన్నమాట. ఫిఫ్టీ టు సిక్స్టీ ఖచ్చితంగా ఉన్నాయి. సో ఈ ఇటువంటి వాటికి పెస్టిసైడ్స్ కానీ లేకపోతే ఫెర్టిలైజర్స్ కానీ పెట్టకపోతే మొక్క ఏదో ఒక రూపంలో పక్షులు కానీ లేకపోతే ఇన్సెక్ట్స్ కానీ అటాక్ చేసి మొత్తం నాశనం చేసేస్తాయి. కాబట్టి ఏ మొక్కకి ఏ కెమికల్ వాడాలనేది కూడా సైంటిఫిక్గా ఉంటుందన్నమాట వీళ్ళు. సో ఇదిగో కట్ చేసినటువంటి బెండకాయలు ఇదిగో ఇలాగా లేడీ ఫింగర్స్ని ఇలాగా ప్యాక్ చేసేస్తారు, పైన కుట్టేస్తారు ఒక తాడుతోటి. సో ఇవన్నీ కూడా స్టోర్ చేస్తారు. మెయిన్ రోడ్ రోడ్డు ఉంటుంది, రోడ్డు పాయింట్లో స్టోర్ చేస్తే మీడియేటర్స్ ఎవరైతే హోల్సేల్ కొంటారో వాళ్ళు ఇవి పట్టుకుపోతారట. సో ఒక్కొక్క బ్యాగ్ వచ్చి ఫోర్ టు ఫైవ్ హండ్రెడ్ వస్తుందని చెప్పారు ఆయన ఒక్కొక్క బ్యాగ్కి. అంటే త్రీ డేస్ త్రీ డేస్కి ఒకసారి ఫోర్ హండ్రెడ్ ఒక్కొక్క బ్యాగ్కి ఒక ఫైవ్ హండ్రెడ్, ఒక్కొక్కసారి టూ హండ్రెడ్ కూడా వస్తుందని చెప్పారు. అంటే సీజన్లో కాకుండా అన్ సీజన్లో ఎవరు కొనలేని సమయంలో టూ హండ్రెడ్ కూడా అమ్మిన రోజులు ఉన్నాయండి. ఒక్కోసారి అయితే ఎయిట్ హండ్రెడ్ అమ్మిన రోజులు కూడా ఉన్నాయి అని వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ మనం అయితే వాటిని ఒక్కొక్కటి చాలా ఎక్కువగా కొంటాం. అంటే అక్కడ ఫార్మర్స్ అయితే చాలా తక్కువకి చేసినప్పటికీ అవి మార్కెట్కి వచ్చేటప్పటికి అన్ని ఎక్స్పెండిచర్ చూసుకుని మన మీద పడుతుంది అనమాట. ఇక్కడ మనకు కనిపిస్తుంది రైతులు ఆ కట్ చేసినటువంటి లేడీ ఫింగర్స్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి ఇదిగో ఇక్కడ పెడతారనమాట. సో మీకు ఇక్కడ కనిపిస్తుంది, ఇక్కడ మొత్తం ఒక చోట ఎండిపోయిన బెండ పద్ది ఫోర్త్ స్టేజ్కి మొత్తం ఎండిపోయింది కనిపిస్తుంది, ఒక్క బెండకాయ మొక్క కూడా లేదనమాట. అదే ప్లేస్లో వీళ్ళు మళ్ళీ ఆనపకాయ మొక్కలను పెట్టారనమాట. మీకు నెక్స్ట్ వీడియోలో ఆనపకాయకి సంబంధించిన కల్టివేషన్ చూపిస్తాను మీకు నేను. సో ఇదంతా ఇదే ప్లేస్లో మళ్ళీ ఆనపకాయలు పెట్టడం జరుగుతుంది అనమాట. చూడొచ్చు, మనకు కనిపిస్తుంది ఎంత గ్రీనిష్గా ఉందో. అప్పుడు మళ్ళీ నెక్స్ట్ మంత్ వెళ్ళేటప్పటికి ఈ విధంగా ఉందన్నమాట, మొత్తం ఎండిపోయి. సో దాని నుంచి వచ్చినటువంటి సీడ్స్ అంటే బెండకాయ లేడీ ఫింగర్ అని చెప్పాను కదా మీకు నేను. సో ఆ లేడీ ఫింగర్స్ నుంచి సెపరేట్ చేస్తే ఇదిగో వచ్చే సీడ్స్ మనకు కనిపిస్తాయి దీంట్లో.
ఆ సీడ్స్ నుంచి ఒక్కొక్క సీడ్ నుంచి ఒక్కొక్క మొక్క వస్తుంది. ఒక్కొక్క మొక్క నుంచి almost seventy to hundred two మంత్స్లో కాయలు మనకి అవైలబుల్గా ఉంటాయి అన్నమాట ఈ చెట్టు నుంచి. అదో కనిపిస్తుంది మీకు సీడ్స్ చేతిలో పడ్డాయి చూశారు కదా. ఇదంతా కూడా ఒకప్పుడు చాలా గ్రీనిష్గా ఉండేది వాటర్ తోటి, ఇప్పుడు అన్ సీజన్ అయిపోయింది కాబట్టి, దీని టైం అయిపోయింది కాబట్టి ఇదిగో అవన్నమాట సీడ్స్ కనిపిస్తున్నాయి కదా మీకు క్లియర్గా. వీటి నుంచి అంటే ఇవి మనకి పాడైపోయినాయి మీకు క్లియర్గా నెక్స్ట్ వీడియోలో, లాస్ట్ వీడియోలో కనిపిస్తుంది మీకు విత్తనం ఎలా ఉంటుంది అనేది. సో ఇదిగో వాళ్ళు శుభ్రంగా క్లీన్ చేసి ఇంటికి వెళ్ళిపోతున్నారు అనమాట సీజన్ అకాడమీస్. ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి బెండకాయ విత్తనాలు చూసారు కదా. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క మొక్క వస్తుంది అనమాట. సో ఇటువంటివన్నీ కూడా చదువుతో పాటు విద్యార్థికి వ్యవసాయ రంగం మీద ఆసక్తి కలగాలి, వ్యవసాయం అంటే ఇలా ఉంటుందని తెలియజేయాలని ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో అవన్నీ కూడా ఇక్కడ స్టోర్ అయినాయి బ్యాగ్లు అనమాట. ఇక్కడ మీడియాటర్స్ వచ్చి వీళ్ళు మళ్ళీ పట్టుకు వెళ్ళిపోవడం జరుగుతుంది వీటిని. సో అవి వాటిని ఎక్కువ ప్రైస్కి మనకు అమ్మడం జరుగుతుంది. సో మనం వాటిని కొనుక్కుంటామంటే ఒక రైతు అంత కష్టపడి నాలుగు నెలలు కష్టపడి అవన్నీ చేసి మనకు అందించడం జరుగుతున్న కార్యక్రమాన్ని అయితే మనం ఇక్కడ చూడుస్తున్నాము. సో మెయిన్ రోడ్లో తీసుకువెళ్తారు. ఇటువంటి విషయాల కోసం మన ఛానల్ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.